ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం రెండు. సాయి వేప చెట్టు కింద ఉన్నప్పుడు ఆయనకొక మత చిహ్నమే లేదు. కానీ ఆయనను భక్తులు మసీదులో ఉంచాక ఆయన ముస్లిం అన్న సంకోచం కొందరికి కలగసాగింది. సాయి దాని నుంచి తప్పుకో చూడలేదు. అది నేటి సమాజంలోని మతద్వేషాన్ని తొలగించమన్న భగవదాజ్ఞగా తీసుకున్నారు. ఓర్మితోనూ పట్టుదలతోనూ దానిని ఎదుర్కొన్నారు. వేరుదారి లేనప్పుడు ఆయన లీలలే పరిష్కరించాయి. ఈ లీలలకు రంగస్థలమైన శిథిలమైన మసీదు పట్టుమని రెండు గదులకు మించి ఉండదు. మసీదులోని నేలలో మోకాలు లోతు గోతులుండేవి. అందులో ఈశాన్య మూల కేవలము ఒక గోనెగుడ్డ మీద సాయి కూర్చునేవారు. ఆయన ఎదుట ఆగ్నేయ దిక్కున ఆయన నిరతాగ్నిహోత్రము లేక దుని నిర్వహించేవారు. తమ ఎడమ పక్కనున్న అడ్డచెక్కపై చేయి ఉంచి బాబా తదేకంగా దునికేసి చూస్తుండేవారు. దానికి పడమరగా నీటి కుండలుండేవి. వాటి పక్కనున్న గూటిలో ఆయన తమ చిలుంగొట్టం ఉంచుకునేవారు. ఆయనకు కుడివైపు ఒక తిరగలి ఉండేది. దానితో ఆయన తరచుగా గోధుమలు పిండిగా విసిరేవారు. అందుకోసము ఒక బస్తా నిండా గోధుమలు ఆయన పొగ పీల్చటానికి ఒక సంచిలో నాటు పొగాకు ఉండేవి. పడమటి గోడలో గూడుకు ఎదురుగా కూర్చుని తాము తెచ్చుకున్న భిక్ష ఒక కుండలో వేసి కలిపి ముద్దలు చేసేవారు. మొదట అక్కడ భక్తులకు ఇదే ప్రసాదంగా ఇచ్చి చివరకు తాము తినేవారు. ముస్లిములు నివేదన తెచ్చినప్పుడు ఆయన ఫాతిహా చదివించేవారు. ఒక్కొక్కప్పుడు తాము కూడా చదివేవారు. భక్తులు తెచ్చిన పూలు నింబారికి ఎదురుగా వేలాడదీసేవారు. మసీదు ముంగిట్లో ఎదురుగా ఒక తులసి కోట స్థాపించారు. సాయి పంపే ప్రసాదము మతభేదం లేకుండా భక్తులందరూ తీసుకునేవారు. మత సామరస్యానికి రంగస్థలమైన మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ పేరుకి అర్థము మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కందపురాణం చెప్పింది. అక్కడ దుని ఎందుకు అని అడిగితే అందరి పాపాలు దహించటానికి అని సాయి చెప్పారు. కులమత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని ఆయన నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది. నాటి స్మృతులు శ్యామ ఇలా చెప్పాడు. నేనప్పుడు బడిలో టీచర్ని. ఆయనపై నాకు విశ్వాసం ఉండేది కాదు. రాత్రిపూట స్కూల్లో నిద్రించేవాడిని. మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు. బడి కిటికీ నుంచి మసీదు కనిపించేది. అందరూ పిచ్చి పకీరనే సాయిని ఆ కిటికీలో నుంచి నేను గమనిస్తూ ఉండేవాడిని. అప్పుడప్పుడు మసీదు నుంచి ఇంగ్లీష్, హిందీ మొదలైన భాషలలో ఎవరో మాట్లాడటం వినిపించేది. అది బాబాయే అయి ఉండాలి కనుక ఆయన మహిమగలవాడన్న విశ్వాసము నాకు కలిగింది. సాయి కీర్తి వ్యాపించటం వలన ఒక సమస్య ఎదురైంది. కండపుష్టి గల మహుద్దీన్ తంబూలి అనేవాడు షిరిడీ ప్రాంతంలో తమలపాకులు, తాయెత్తులు అమ్ముకుంటూ ఉండేవాడు. అతనికి దివ్యశక్తులున్నాయని తలచి గ్రామస్తులు గౌరవిస్తూ ఉండేవారు.
సాయి మహిమ వెల్లడవుతుంటే ఆయన ఓర్వలేక షిరిడీలో తానైనా ఉండాలి లేక సాయైనా ఉండాలి అని తగువ పెట్టుకుని ఆ విషయం కుస్తీ పోటీల్లో తేల్చుకోవాలని చెప్పి బాబాపై కలయబడ్డాడు. అతనిదే పైచేయి అయింది. నాటి నుంచి షరతు ప్రకారము సాయి గ్రామంలో రాకుండా లిండి ఏటి ఒడ్డున తోపులో ఉండసాగారు. తాచా వంటి భక్తులు ఆయననక్కడే సేవించుకునేవారు. వాళ్ళెంతగా బ్రతిమిలాడినా సాయి గ్రామంలోకి రాలేదు. ఒకరోజు అకస్మాత్తుగా తంబూలీకి హృదయ పరివర్తన కలిగి ఒక మహాత్ముని దర్గా వద్ద సాత్వికంగా దీవించదలచి షిరిడీ నుంచి వెళ్ళిపోయాడు. అతని కండబలాన్ని బాబా ఆత్మబలము, ద్వేషాన్ని ప్రేమ జయించాయి. తరువాత సాయి మరలా షిరిడీకి వచ్చారు. ఐదు సంవత్సరాల తర్వాత మరొక సంఘటన జరిగింది. అహ్మదానగర్ నుంచి జహ్వర్ ఆలీ అనే ముస్లిం ఒకడు రహటా వచ్చాడు. అతను పండితుడు, మంచి మాటకారి. త్వరలో అతను గ్రామస్తులను ఆకట్టుకొని ముస్లింలకు ఒక ప్రార్థనా స్థలం కట్టించసాగాడు. కానీ అంతలో ప్రజలు అతని సంకుచితమైన మతదృష్టికి అసహ్యించుకొని ఆ ఊరి నుంచి వెళ్ళగొట్టారు. ఆలీ పారిపోయి వచ్చి షిరిడీలోని మసీదులో తలదాచుకున్నాడు. కానీ తన కుబుద్ధిని విడవలేదు. మంచి మాటలతో భక్తులను ఆకట్టుకొని త్వరలోనే సాయి తన శిష్యుడని చెప్పసాగాడు. బాబా కూడా ఓర్మి వినయాలతో అలాగే మెలగసాగారు. దీనిని ఆలీ వాడుకోదలచి బాబాను తీసుకెళ్లి రహటాలో ఉండసాగాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు షిరిడీ వచ్చి వెళుతుండేవారు. భక్తులు అది భరించలేక బాబాను షిరిడీ తెచ్చుకోవటానికి రహటా వెళ్లారు. అక్కడ ఈద్గా దగ్గర బాబా ఎదురై, ఈ ఆలీ నన్నెలాగూ పంపడు, అతడు పంపక నేను రాకూడదు, అతడు ముక్కోపి, మిమ్మల్ని చూస్తూనే విరుచుకుపడతాడు, అతడొచ్చేలోగా మీరు వెళ్ళిపోవటం మంచిది అన్నారు. అంతలో అతడు వచ్చి వారి తలుపు విని ఉగ్రుడయ్యాడు. చివరకు రాజీ కుదిరి గురు శిష్యులిద్దరినీ షిరిడీ తీసుకొచ్చారు. త్వరలోనే ఆలీ ప్రవర్తన నచ్చని భక్తులు అతనికి దేవీదాసుకి వేదాంత చర్చ పెట్టారు. అందులో యువకుడైన దేవీదాసు ముందు వృద్ధుడు పండితుడు అయిన ఆలీ పరాభవం చెంది మరురోజే ఎవరికీ చెప్పకుండా బీజాపూర్ వెళ్ళిపోయాడు. తరువాత ఒకప్పుడు అతడు పశ్చాత్తాపం చెంది భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించాడు. బాబా మాత్రము అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించారు. ఆయన మొదటి నుంచి సాధువుకెంత నమ్రత ఓరిమి ఉండాలో తమ ప్రవర్తన ద్వారా తెలుపుతూనే ఉన్నారు. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు. కానీ ఆలీ గ్రహించటానికి అంతకాలం పట్టింది. ప్రేమ ఓర్మిలతో కూడిన సత్యమే జయించింది. దేవీదాసు ఆ పరిసర గ్రామాలలో వైద్యం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అతనిని సాయి స్త్రీలకు సాధువెంతో దూరంగా ఉండాలి అని మందలించారు. కారణమేమో ఎవరికీ తెలియలేదు. కొద్ది రోజుల తర్వాత ఒక శ్రీమంతురాలు అతనిని గురించి దుష్ప్రచారం చేస్తానని బెదిరించి అతనిని లోబర్చుకుంది. అప్పుడు సాయి మాటలకు అర్థమేమో తెలిసి అతడు ఆ ప్రాంతమే విడిచి వెళ్ళిపోయాడు. జానకీదాసు మాత్రము సాయి హెచ్చరికలను జాగ్రత్తగా పాటించేవాడు. చివరికతను షిరిడీ నుంచి వెళుతుంటే భక్తులతనికి ఘనమైన వీడ్కోలు చెప్పారు.
అప్పుడు అతని దివ్యవర్చస్సు వెలుగు రూపంలో మారుతి విగ్రహంలో లయమైంది. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం రెండు సంపూర్ణం.